ఏమైనను చేయగలడు. విశ్వాసముతో ప్రార్థిస్తే దేవుడు ఏమైనను చేయగలడు. అది గురి, మన యొక్క గురి అంటే ఆ పాఠం యొక్క మూల అంశం అన్నమాట. అది కూడా మన గురి అయి ఉండాలి. ఎలా ప్రార్థించాలో మనము చెప్పండి? ఎలా? విశ్వాసముతో. విశ్వాసం అంటే నమ్మటం అంటే చెప్పండి. ఇస్తాడు అన్న నమ్మకం దేనిలో ఎక్కడుండాలా? హృదయములో. ప్రార్థించే ముందు దేవుడు ఇస్తాడు అని మనం దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థిస్తే దేవుడు ఏమైనా చేస్తాడు. దేవుడు ఏం చేస్తాడు? ఏమైనా చేస్తాడు. సరే, ఒక ప్రశ్న వేస్తాను బాయ్స్ అండ్ గర్ల్స్, మీరు ఎప్పుడైనా ప్రార్థించినప్పుడు దేవుడు మీ జీవితాన్ని మీరు అడిగింది ఏదైనా ఇచ్చాడా? నాకు జవాబు చెప్పండి. ఏమైనా ఇచ్చాడా? నిజమలే. ప్రార్థించిందంటే అమ్మాయి అడిగాడు, అడగాల దేవుడు ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు చెప్పు రా, చెప్పు. విశ్వాసంతో ప్రార్థన చేసిందంటే దేవుడు ఇచ్చాడంటే చెప్పు.
మనకు అవసరమైన
నీకు అవసరం ఏం అడిగావు? ఏమి ఇచ్చాడు దేవుడు నీకు? ప్రార్థన చేసావా? ఏమి ఇచ్చాడు యేసయ్య నీకు?
బైబిల్ అలాంటి
ఇచ్చాడా? వెరీ గుడ్, కూర్చో. ఆ అమ్మాయి ప్రార్థన చేస్తే బైబిల్ కావాలంటే కొత్త బైబిల్ వచ్చిందంట కదా. దేవుడు ఏమైనా ఇవ్వ. బాయ్స్లు ఎవరైనా చెప్పగలరా నేను ప్రార్థన చేశానంటే నాకు దేవుడు చేశాడని, ఇచ్చాడని? ఎవరు చెప్తారు? నువ్వా? దా అబ్బాయి ఎంత చూడండి ఎంత పెద్ద అబ్బాయో. నిజమేనా? నిజమేనా? అబ్బా వెరీ గుడ్ బాయ్. దాని నుంచో చెయ్యి. ఏం ప్రార్థన చేస్తావు? ఏసని అడిగి ఇచ్చాడు.
బైబిల్.
ఏంది బైబిల్ ఏంది కావాలని అడిగావా? ఎవరు ఇచ్చారు?
యేసయ్య.
ఎట్లిచ్చారు?
ప్రార్థన చేస్తే ఇచ్చారు. ప్రార్థన చేస్తే ఇచ్చారు.
ప్రార్థనలో పెట్టావా?
ప్రార్థన చేస్తే ఇచ్చారు.
బా వెరీ గుడ్. బా చిన్నపిల్లలు బైబిల్ ఏం కోరుకోవాలి, బైబిలే కోరారు, అది దేవుడు ఇచ్చాడు. చూడండి ఎంత విశ్వాసంతో చెప్పారు. మనం ఈరోజు ఒక చిన్న అమ్మాయి విశ్వాసంతో ప్రార్థన చేస్తూ పొందింది. కాబట్టి ఈరోజు మనం ఎప్పటికైనా మీ జీవితాలు గుర్తుపెట్టుకోండి. ఇప్పటి నుంచి రోజు ఏం చేయాలి మీరు? ప్రార్థన చేస్తే దేవుడు తప్పక ఇస్తాడు. ఎవరిని అడగబాకండి, మీ అమ్మని మీ నాన్న అసలు అడగబాకండి. ఎవరిని అడగాల? సరే, మరి అమెరికా దేశంలో న్యూయార్క్ చెప్పండి అనే ఒక పట్టణం ఉంది. ఆ చేతులు కట్టుకో, ఆ సున్ని పక్కన పెట్టు. ఆ పట్టణం ప్రక్కనే ఒక చిన్న పల్లెటూరు మారు. ఇప్పుడు మనకి వినుకొండ పెద్ద, గుంటూరు పెద్ద పట్టణం కదా. మరి బొల్లాపల్లి అలా న్యూయార్క్ పట్టణం ప్రక్కనే మారుమూల గ్రామం ఒక గ్రామము ఉంది. ఆ గ్రామంలో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబం వాళ్ళ అమ్మ నాన్న ఆ పాప, వాళ్ళ అమ్మ నాన్న ఒక చిన్న పాప. ఆ చిన్న పాప పేరు ఏం పేరు అంటే లూయిస్. చెప్పండి, అమ్మాయి పేరు ఏంది? లూయిస్. వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు? గ్రామంలో ఉంటున్నారా, టౌన్లో ఉంటున్నారా? మారుమూల గ్రామం ఉంటుంది. అయితే చాలా పేదవాళ్ళు. వాళ్ళ నాన్న కష్టపడి పనికి వెళ్ళి సంపాదించి ఆ వచ్చిన డబ్బుతో వాళ్ళ కుటుంబాన్ని గడుపుకుంటారు. చాలా పేదవాళ్ళు. అయితే ఈ అమ్మాయి పేదరాలైనా కూడా, పేద కుటుంబంలో జన్మించినా కూడా సండే స్కూల్కి వెళ్ళేది. ఆ గ్రామంలో ఒక సండే స్కూలు చర్చ్ ఉంది. ఆ చర్చిలో సండే స్కూల్ జరిపేవారు. ఆమె డైలీ ప్రతి ఆదివారం ఎక్కడికి వెళ్ళేది? సండే స్కూల్కి వెళ్ళేది. సండే స్కూల్లో మరి కథలు వినేది, కంటద వాక్యాలు నేర్చుకునేది. సండే స్కూల్ చెప్పిన వాక్యం విని కొంచెం దేవుడు అంటే భయం, దేవుడు అంటే భయము, ఏ పాపం అబద్ధం చెప్పాలన్నా భయపడతా, అంత భయంతో కొంచెం పెరుగుతా వచ్చిందనమాట. తర్వాత సండే స్కూల్లోనే కాదు, ఆ అమ్మాయి స్కూల్కి కూడా వెళ్ళేది. స్కూల్కి కూడా వెళ్ళేది. స్కూల్లో కూడా చక్కగా పాఠాలు చదువుకునేది. చాలామంది పిల్లలు స్కూల్కి వెళ్తారు కానీ స్కూల్లో వీళ్ళు ఈ పిల్ల మొద్దు, ఈ పిల్లోడు మొద్దోడు అంటారు టీచర్. అట్లా అనిపించుకోవచ్చా? సండే స్కూల్కి వెళ్ళే మనం అందరము ఏమనిపించుకోవాలి? క్లవర్ బాయ్, మంచి బాయ్, మంచి గర్ల్ అనిపించుకోవాలా. కాబట్టి సండే స్కూల్కి వెళ్ళే మనం అందరము స్కూల్లో కూడా ఏం చేయాలి చెప్పండి? కష్టపడి చదవాలి. సండే స్కూల్లో కంటద వాక్యాలు చెప్తున్నాను కాబట్టి స్కూల్లో కూడా నేను కష్టపడి చదివి ఫస్ట్ రావాలి. అది దేవుడు అటు లోకంలో అటు దేవునిలో మనం దేవుని దయ్యందను మనుషుల దయ్యందను వర్ధిల్లాలని దేవుని కోరిక. యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయ్యందును మనుషుల దయ్యందును వర్ధిల్లను. లూకా సువార్త 2:47. అలా లూయిస్ కూడా సండే స్కూల్లో చక్కగా చదువుకునేది, కంటద వాక్యాలు చెప్పేది, స్కూల్లో కూడా ఫస్ట్ వచ్చేది. మళ్ళీ ఆ అమ్మాయి ఏమైనా పెద్ద ధనవంతురాలు బిడ్డ, ట్యూషన్స్ ఎన్ని ఏమిలో చిన్న స్కూల్లో ఫస్ట్ వచ్చేది. అట్లా దేవుని దయ్యందును మనుషుల దయ్యందు పెరుగుతూ ఉంది. అయితే చాలా పేదవాళ్ళు కదా, మరి స్కూల్కి వెళ్తూ ఉండేది. అయితే లూయిస్కి పాపం చాలా పేదవాళ్ళు, 2 జతల బట్టలు. ఎన్ని జతల బట్టలు? ఈ 2 జతల బట్టలు, ఒక జత బూట్లు. 2 చెప్పండి, లూయిస్కి ఏమున్నాయి? ఒక జత అయ్యా, ఇంకా అమ్మాయికి ఉంది, ఇక లేనే లేవు. మనకెన్ని జతలు ఉన్నాయి చెప్పండి? ఆడపిల్లలకు మీకు జతలు లేవా? జత అంటే ఎన్ని? 2 ఫ్రాకులు, 2 పంజాబ్ డ్రెస్సులు, 2 ఇవి ఉంటాయి కదా మీకు, 2 ప్యాంట్లు, 2 షర్ట్లు అంటారు. అయితే లూయిస్కి 2 ఉన్నాయి, 2 ఫ్రాకులు, ఒక జత బూట్లు, ఇక చెప్పులు గిప్పులు ఏమి లేవు. మనకి నెలకు ఒక ఫ్రాకు, పండగ వచ్చిందంటే 4-5 ఫ్రాకులు, బూట్లు, ఇంకా సైజు పెరిగే కొంది అమ్మోళ్ళు బూట్లు తీస్తారు, చెప్పులు తీస్తారు. అసలు ఇంతకా చిన్నపిల్లలకు కూడా మాకు, నేను డిగ్రీ చదివేటప్పుడు రబ్బర్ చెప్పులు వేసుకొని కాలేజీకి పోయా. అప్పుడు ఆ రోజులు అయ్యే కష్టం. ఇప్పుడు ఎల్కేజీ పిల్లలకి బూట్లు కూడా ఎంత, 500, 600, ఎంత బూట్ అంటే 600 అంత. ఇప్పుడు అంత అభివృద్ధి చెంది అలాంటి స్థితి వచ్చింది. దేవుడు ఆశీర్వది. పాత రోజుల్లో అంత కష్టంగా ఉండేది. ఈ లూయిస్ పేదవారు అన్నమాట. అందుకని ఆ బట్టలు వేసుకోవటం, ఒకరోజు జత వేసుకోవటము, తెల్లారి ఉతకటం, మళ్ళీ ఉతికింది వేసుకోవటం, మళ్ళీ ఉతకటం, మళ్ళీ ఆ ఫ్రాక్ని మళ్ళీ తెల్లారి వేసుకొని స్కూల్కు పోతా ఉండే. అట్లా ఉతికి ఉతికి ఏమవుతుంది చెప్పండి బట్టలు? ఏమవుతుంది చెప్పండి బాయ్స్? ఇట్లా ఏమవుతుంది బట్టలు? ఇంకా అయ్యే 2 జతలు వేసుకుంటే ఏమవుద్ది? చినిగిపోతున్నాయి, కొంచెం కొంచెం చినుగుతా ఉన్నాయి. సరే, రోజు ఒక్క జత బూట్లు వేసుకుంటుంటే ఎట్లా ఉంటాయి? ఆ బూటు కుట్లు ఊడిపోయి, ఆ బూటు లూజ్ అయ్యి తెగిపోయి అట్లానే కట్టుకొని ఒక్కోసారి ఎలా ఉందో తెలుసా, ఆ బూట్లంట ఆ పైన ఊడిపోయి ఏళ్ళు బయటకు వచ్చాయి, కాళ్ళు వేళ్ళు ఏమయ్యాయి, బూట్లో ఉండకుండా బయటకు వచ్చాయి. అంటే అంత పాతలు అయిపోయింది. స్కూల్లో పిల్లలంట, ఏ లూయిస్ కొనుక్కోవచ్చు కదా కొత్త బూట్లు, కొత్త బట్టలు కొనుక్కోవచ్చు కదా, మీ డాడీ కొనివిడా అని ఎగతాళి చేశారు. ఏళ్ళు చూడు బయటకు వచ్చినాయి, అరే నీ బూటులో వేళ్ళు చూడు బయటకు వచ్చినాయి, నీ ఫ్రాక్ చూడు చినిగింది, మంచి బట్టలు వేసుకురా పో, రేపు మీ డాడీని అడిగిస్తారు అంట. ఏం మాట్లాడేది కాదు. స్కూల్లో పిల్లలందరూ తన్ని తేలిగ్గా మాట్లాడేవాళ్ళు, మనసులో బాధ కలిగేది. కానీ తండ్రిని అడిగిస్తే కొనే శక్తి ఉందా? తండ్రికి డబ్బులు తక్కువ అన్నమాట. అంటే బూట్లు చేస్తారు. ఇదో చూడండి, అమ్మాయి పేరు ఏం పేరు చూడండి. ఏం చేస్తుంది, బూట్లు ఎట్లున్నాయి చూడండి. ఇప్పుడు నేను చెప్పానే ఎలా ఉన్నాయి బూట్లు, వేసుకుంటా ఉంది పాపం. ఇదిగో వ్రేళ్ళు బయటికి, ఇదిగో కింద అటు ఇటు పైన ఊడిపోయింది, మధ్యలో కుట్లు ఊడిపోయి చినిగిపోయిన బూట్లు, వేళ్ళు బయటకు వచ్చినాయి. ఇట్లా వేసుకుంటా ఉంది. ఏం చేయాలా? వాళ్ళ సండే స్కూల్లో టీచర్ చెప్పిందంట పిల్లలకి, సండే స్కూల్కి వెళ్ళినప్పుడు మీరు ఏం అవసరం వచ్చినా ప్రార్థన చేయండి, ఫస్ట్ ఎవరికి చెప్పొద్దు, ఏసైకు తెలియజేయండి. ఏసైకు తెలియజేస్తే ఏసై ఏం చేస్తాడు, మీకు అడిగిందల్లా ఇస్తాడని పాఠములో సండే స్కూల్ టీచర్ చెప్తారంట. అరే టీచరు ఇట్లా చెప్పారు, సరే నేను ఏసైని అడుగుతాను అని చెప్పేసి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చి మా పిల్లలు అన్నారు, స్కూల్లో పిల్లలు, మీ నాన్న అడుగుపో, మీ నాన్న అడిగి మీ డాడీని అడుగు, ఇస్తాడు కొనిస్తాడు అని స్కూల్లో పిల్లలు చెప్పేవాళ్ళు. సండే స్కూల్ టీచరు ఏం చెప్పేవాళ్ళు, ఏసైని అడుగు ఏదైనా ఇస్తాడు, ప్రార్థన చేయి. ఏసైని అడగటం అంటే ఏం చేయాలా?
ఏం చేయాలా? ప్రార్థన చెయ్యి. ఏసైని అడగటం అంటే ప్రార్థన. ప్రార్థన చెయ్యి, ఏసై ఇస్తానని సండే స్కూల్ టీచర్ చెప్పు. పిల్లలు ఏమంటున్నారు? మీ డాడీని అడుగుకొని అడుక్కోరు. ఈరోజు కూడా చినిగిపోయిన బట్టలు వేసుకొచ్చామని ఎగతాళి చేస్తున్నా. ఏం చేయాలా? చాలా మనసులో బాధపడు. తండ్రిని అడగలేదు, కొనే శక్తి లేదు. అయినా కూడా ఒకరోజు తండ్రిని అడిగింది. ఆ బబుల్ది నోట్లో తండ్రి, డాడీ నాకు అందరూ గొడవ చేస్తున్నారంటే నా బూట్లు ఊడిపోయినాయి, మరి ఫ్రాకు రెండు జతల బట్టలు చినిగిపోయిన డాడీ, నాకు ఒక జత కొని, ఒక జత బూట్లు ఒక జత బట్టలు కొని డాలి, నేను ఎక్కువ వద్దు డాలి అన్న పాపం అడుగుద్ది. తండ్రి బాధతో మనసులో బాధగా ఉంటుంది. పిల్ల అడిగింది కదా పాపం, ఇచ్చే శక్తి లేదు. అమ్మా నేను ఇవ్వలేను, నీకు ఆహారం పెడతామే కష్టం, కాబట్టి నువ్వు ఏసయ్యని అడుగు, నీకేం కావాలంటే అది ఇస్తాడమ్మా అని అంటాడు. చూడండి ఇక్కడ లూయిస్ వాళ్ళ అమ్మ నాన్న వచ్చి పిల్ల అడుగుతుంటే, లూయిస్ అడుగుతుంటే తండ్రి ఏం వాటేసుకొని ఎలా ఉండాడు చెప్పండి? బాధ కదా. అమ్మాయి కూతురు అడుగుతుంటే కొనివ్వలేడు. ఒక్క జత బూట్లు ఏం అడిగింది చెప్పండి? వాళ్ళ నాన్న ఏం అడిగింది? బట్టలు. గర్ల్స్ చెప్పట్లా, ఒక జత బట్టలు అందరు చెప్పాలి. ఏం అడిగింది? అడగమా. ఎవరిని అడిగింది? నాన్నే. సరే, నాన్న ఏం చెప్పాడు? పాప చాలా దుఃఖం వేసి మాట వేసుకొని ఏడుస్తా బాధపడ, నేను చేయలేనమ్మా, నాకు శక్తి లేదు, ఏసయ్యని అడుగు, నీకు ఏసయ్య ఇస్తాడు, ఇంకా ఆయనే నీకు సహాయం చేస్తాడు, అడుగు ఏసయ్య, నేను కూడా ప్రార్థన చేస్తానంటాడు తండ్రి. సరేలే, ఇంకా సండే స్కూల్ టీచర్ ఏమో అడగమని చెప్పారు, మా నాన్న కూడా నాకు కొనే శక్తి లేదన్నాడు, ఇంకా నేను ఎవరి దగ్గరికి వెళ్ళాలి చెప్పండి? వెళ్ళాలి. సరే అడుగుతా అని చెప్పేసి అని తను పండుకునే ముందు ఏం చేసిందంట? మంచంను దిగేసింది. పండుకునే ముందు ఏం చేసింది? ఇప్పుడు చూడండి ఏం చేస్తుంది? ఒక ప్రార్థన, ఏసయ్యా నాకు ఒక జత బూట్లు ఒక జత బట్టలు ఇవ్వు, నువ్వు అడిగితే ఇస్తావని మా సండే స్కూల్ టీచర్ చెప్పారు, అడిగితే ఇస్తావని మా డాడీ కూడా చెప్పారు, మా డాడీ కొనిచ్చే శక్తి లేదు కాబట్టి నువ్వు తప్పక ఇస్తావు, ఇవ్వు ప్రభు అని ప్రార్థన చేసి మళ్ళీ ఏమని అడిగింది? పలానా టైంకి ఇవ్వాలి, నేను అడిగిన టైంకి నువ్వు ఇవ్వాలి ప్రభా అని గడువు పెట్టుద్ది. ఎవరికి? ఏసైకే గడువు పెట్టి నేను పలానా రోజు అంటే ఆ రోజు చెప్పదు, ఆ రోజుకెళ్ళ నాకు ఇవ్వాలి అని గడువు పెట్టింది అని ప్రార్థన చేసింది. ప్రార్థన చేసుకొని పండుకుంది. పండుకొని మరలా ఏం చేసిందంటే చూడండి ఇక్కడ ఏం చేస్తుంది?
ఏం చేస్తుంది? ప్రార్థన చేసుకొని ఏం చేస్తుంది చూడండి. ఎట్లా మెలకువగా ఉందా? ఎలా పండుకుందా? నాకు యేసయ్య ఇస్తాడు విశ్వాసం. నేను యేసయ్య దగ్గర అడిగాను కాబట్టి నాకు యేసయ్య ఇస్తాడన్న మనసులో విశ్వాసం, ఇస్తాడు అన్న విశ్వాసంతో ప్రశాంతంగా నిద్రపోతా ఉంది. తర్వాత ఏం చేసింది? లేచింది, నిద్ర లేచింది. మళ్ళీ వెంటనే విశ్వాసంతో మళ్ళీ ప్రార్థించింది. పండుకునే ముందు ప్రార్థన చేసింది, విశ్వాసంతో చక్కగా నిద్రపోయింది. మరలా లేచి ఏం చేసింది చూడండి, తన మంచం ప్రక్కన ఏం చేస్తుంది? ఎట్లా ప్రార్థన చేస్తుంది చెప్పండి? చూడండి ఏ పొజిషన్లో ఉంది? మోకరించి. ఎలా ఉంది? ఇట్లా మోకరించారు ఎప్పుడన్నా మీరు మంచం పక్కన? లేవగాన్లే ఏం చేయాలా? ప్రార్థన. లేవగాన్లే వెంటనే మంచం ప్రక్కనే మోకరించి ఏం చేయాలి చెప్పండి? మనము ప్రార్థన చేస్తే దేవుడు ఏదైనా మీకు అవసరం ఏమైనా దేవుడు ఇస్తాడు. అంటే ఫస్ట్ మనం నేర్చుకోవాల్సిన విషయం లూయిస్ ద్వారా ఏం చేయాలి మనము? మనకు కావాలంటే ఎవరిని అడగాల? రెండోది, లేవగానే ఏం చేయాలా? మూడోది, పండుకునే ముందు ఏం చేయాలా? ఓకే సరే, ప్రార్థన చేసి దేవుడు తప్పకిస్తాడు. ఇంకా ఆ రోజు రాబోతుంది కాబట్టి ఇంకా 2 రోజులు ఉంది, ఇంకా 3, ఇంకా ఒక్క రోజు అనుకుంటా ఉంది, ఇస్తాడు ఏసైని. ఎట్లా ఇస్తాడో నాకు అనవసరం, ఇస్తాడు అని అంది. సరే, లూయిసి సండే స్కూల్కి వెళ్తుంది కదా, చర్చి పక్కనే ఒక ఇల్లు ఉంటుంది. ఆ ఇంట్లో ఒక కుటుంబం, వాళ్ళు ధనికుల కుటుంబం. ఆ ఆంటీ పేరు జాయిస్. చెప్పండి. ఈ అమ్మాయి పేరు ఏం పేరు? లూయిస్. ఆంటీ పేరేంటి? చర్చి పక్కన, మన చర్చి పక్కన ఇట్లా. ఆ అమ్మాయి ఫ్రెండ్స్కి వెళ్ళి మా చుట్టుపక్కల తన ఫ్రెండ్స్కి, వాళ్ళ అమ్మకి నాన్నకి, వాళ్ళ ఇరుగు పొరుగు అందరికీ, నేను రాత్రి ఏసైకి ప్రార్థన చేశాను తెలుసా, మా ఫ్రెండ్స్ స్కూల్లో ఫ్రెండ్స్కి, ఏసయ్య నాకు ఒక జత బూట్లు ఒక జత బట్టలు ఇమ్మన్నా, ఏసయ్య నాకు ఇవ్వబోతున్నాడు అని చెప్తుంది. వాళ్ళు నవ్వుకున్నారు, ఏసయ్య ఎక్కడి నుంచి తీసుకుని వచ్చేస్తాను? ఫ్రెండ్స్కి చెప్పింది, నాన్న అమ్మ నాన్నకు చెప్పింది, ప్రక్కన తన ఇరుగు పొరుగు వాళ్ళకి అందరికీ చెప్పింది, నేను ఏసయ్యని అడిగాను ప్రార్థన చేస్తే నాకు ఏసయ్య ఇవ్వబోతున్నాడు అని చెప్పింది. వాళ్ళందరూ పిచ్చి చిన్నపిల్లని పట్టించుకోవాలా. అయితే విశ్వాసంతో ఇస్తాడు, ఎట్లా ఇస్తాడో చూద్దామని చూస్తా ఉంది, ఎదురు చూస్తా ప్రార్థన చేస్తాను ఉంది రోజు. ఆ ఆంటీ కంట లూయిస్ వయసు గల్లా పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు. లూయిస్ ఎంత వయసో అంత ఎత్తు అంత పిల్లలు ఉన్నారు. ఆ ఆంటీ ఒకరోజు శనివారం పూట పిల్లలకు బట్టలు తేవాలని షాపుకి వెళ్ళింది. చెప్పండి ఏం పేరు ఆమె పేరు?
జాయిస్ ఆంటీ వెళ్ళింది. జాయిస్ ఆంటీ కూడా చెప్పింది, ఆంటీ ఏసై నాకు ఒక జత బట్టలు ఒక జత బూట్లు ఇస్తాను అన్నాడు, నేను ప్రార్థన చేస్తాను, దేవుడు నాకు ఇవ్వబోతున్నాడు అంటే నవ్వుకుంటుంది. అమ్మ చిన్నపిల్ల చూడు ఎంత విశ్వాసంతో ప్రార్థించింది, ఎంత గట్టిగా నమ్మింది, చాలా సంతోషపడుద్ది, చిన్న బిడ్డ పాపం అనుకొని సంతోషపడుద్ది. సర్లే దేవుడు ఇస్తాడేమో అనుకుంది. ఇక షాప్కి వెళ్ళి బట్టలు తెచ్చింది. 2 జతల బూట్లు 2 జతల బట్టలు తెచ్చింది. ఎవరికి? ఎవరికి? వాళ్ళ పిల్లలకి. ఇద్దరు పిల్లలు అని చెప్పాం కదా, ఇద్దరికి చెరొక జత, ఇద్దరికి చెరొక జత బూట్లు తెచ్చింది. తెచ్చిన తర్వాత రాగాలు ఏం చేస్తాను చెప్పండి? రాగాలు మీరు ఏం చేస్తారా? బట్టలు వేసుకుంటారా? అరే నీకే అమ్మ బూట్లు వచ్చాను, మీ అమ్మ బాక్స్లో తీయగానే ఎక్స్ట్రా ఏం చేస్తారు? కాలు పెట్టేస్తారు కదా. ఫ్రాక్ నీకే అనగానే ఏం చేస్తారు చెప్పండి? గబగబా వేసుకొని చూసుకుంటా. అట్లా వాళ్ళిద్దరు పిల్లలు ఆ ఫ్రాక్ వేసుకున్నారు, ఆ బూట్లు వేసుకుంటే అసలు వాళ్ళకి సరిపోలే. ఏమవ్వలా, పొట్టయిపోయింది, కొంచెం పొట్టుగా ఉంది బూట్, అసలు కాలు దూరుతుందిగా, సగమే దూరింది. అరే అరే నేను పిల్లల్ని తీసుకుపోయినా బాగుండేదే, ఈ కొలత సరిగా లేదు, ఇప్పుడు ఏం చేయాలా, షాప్ వాడికి వెళ్తే మళ్ళీ తీసుకోడు కదా, ఏం చేయాలా అనుకొని దేవుడు ఆమెకు ఒక ఆలోచన ఇచ్చాడు. జాయిస్ ఆంటీకి. ఏ ఆంటీకి అంటే ఆ బట్టలు లూయిస్కి ఇస్తే మంచిది కదా, ప్రార్థన చేస్తుంది కదా, నాకు కూడా చెప్పింది కదా, దేవుడు నేను బట్టలు ఒక జత బట్టలు ఒక జత బూట్లు ఇవ్వమని అడిగాను కదా, సర్లే ఆ పాపకిద్దాం, దేవుడు ప్రార్థిస్తుంది కాబట్టి మరి నాకు ఇవ్వాలని మనసులో అనుకొని ఏం చేసిందంటే లూయిస్ వాళ్ళ మమ్మీని పిలిచింది ఇంటికి పోయి, ఎట్లా నీతో ఒక పని ఉంది, నేను మాట్లాడే ఒక విషయం గురించి అంటే వాళ్ళమ్మ వచ్చింది. మరి లూయిస్ ప్రార్థన చేస్తుంది కదా, ఒక జత బూట్లు ఒక జత బట్టలు కావాలని, నేను షాప్కి మా పిల్లలకి ఇద్దరికి కొనటానికి వెళితే 2 జతల బట్టలు 2 జతల బూట్లు పిల్లలకి సరిపోవాల, బూట్లు సరిపోవాలా, ఫ్రాకు పొట్టి అయిపోయింది. నాకెందుకో దేవుడు ఇవ్వమంటున్నాడు, నీ పాపకి ఈ 2 జతల బూట్లు 2 జతల ఇవి ఇచ్చేసాయి బట్టలని చక్కగా బాక్సుల్లో పెట్టి ప్యాక్ చేసి ఎవరికి ఇచ్చింది? లూయిస్ అని. వాళ్ళమ్మ చెప్పల ఇంటికొచ్చి లూయిస్కి. ఇంకా శనివారం తర్వాత ఏమొస్తుంది, ఏ వారం వస్తుంది చెప్పండి? శనివారం వస్తే ఏమొస్తుంది? ఆదివారం ఎక్కడికి పోతారు మీరు? ప్రార్థనక. ఇంకా మీరు చిన్నపిల్లలు ఎక్కడికి వెళ్తారు? ఎంతమంది సండే స్కూల్కి పోతున్నారు? బా మీరందరూ సండే స్కూల్కి వెళ్ళే పిల్లలు, వెరీ గుడ్. దించండి. సండే స్కూల్కి వెళ్ళాలా? సండే స్కూల్కి వెళ్ళాలంటే ఉదయాన్నే లేచింది. సండే స్కూల్ అంటే భలే ఇష్టం కదా, దేవుడు ప్రార్థన అంటే. బట్టలు ఉన్నాయా? ప్రాకే ఏం వేసుకోవాలా? ఇప్పుడు లూయిస్ స్నానం చేసి రెడీ అవ్వాలంటే పాత బట్టలు వేసుకోవాలి. ఏమనుకో దేవుడు ఇస్తాడు, నేను సండే స్కూల్కి వెళ్తున్నాను, అక్కడ ఇస్తాడేమో దేవుడు నాకు చర్చిలో అనుకొని రెడీ అవుతుంది. స్నానం చేసింది, తలదో విచ్చుకుంది. ఇంకా అని అట్లా స్నానం చేసి తలదూవించుకొని వచ్చేసరికి వాళ్ళమ్మ గబగబా వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి 2 ప్యాకెట్లు తెచ్చి లూయి నీకు దేవుడు కొత్త బట్టలు ఇచ్చాడు, కొత్త బూట్లు ఇచ్చాడు అని ప్యాకెట్ తీసి ఓపెన్ చేస్తే రెండు ఫ్రాకులు, రెండు. అబ్బా ఇంకా ఎంత సంతోషం. వెంటనే కొత్త ఫ్రాక్ వేసుకుంది. ఏం వేసుకుంది చెప్పండి? ఇంకేం అడిగింది? కొత్త బూట్, కొత్త బూట్లు వేసుకుంది, కొత్త సాక్సులు వేసుకుంది. వాళ్ళ అమ్మ ఇస్తుంది. చేతిలో ఏమున్నాయి? బూట్లు ఉన్నాయి. ఏం ఫ్రాక్ వేసుకుంది? వేసుకొని ఇంకా బూట్లు చేతితో వాళ్ళ అమ్మ ఇవ్వగానే సంతోషంతో ఏం ఏడుస్తుందా నవ్వుతుందా? అబ్బా ఎంత నవ్వు. ఆ నవ్వు వచ్చినందుకు కాదు, ఎందుకు నవ్వుతుంది? ఏసయ్య నా ప్రార్థన ఇచ్చాడా లేదా? మళ్ళీ తనకి ఎప్పుడు అడిగిందంట, సండే కల్లా నేను సండే స్కూల్ వెళ్ళేలోపు నాకు బట్టలు ఇవ్వాలా, కొత్త బట్టలు వేసుకొని బూట్లు వేసుకొని నేను సండే స్కూల్కి ఏసైకి గడువు పెట్టింది, నాకు పలానా టైంకి ఇవ్వాలా అని షరతు పెట్టి ఏసై ఇచ్చాడా లేదా? అసలు సంతోషంతో ఇంకా వేసుకొని చూడండి ఎంత. ఇప్పుడు చూడండి ఫ్రాకు కొత్త బట్టలు వేసుకుంది. ఏం వేసుకుంది? బూట్లు వేసుకుంది. వేసుకొని ఎక్కడికి వెళ్తుంది? Sunday school. ఇంకా వెళ్ళి ఏం చేస్తుంటుంది చెప్పండి? వెంటనే సండే స్కూల్లో మోకరించి ప్రైజ్ the lord. ఏమంది? ఏసయ్యా నీకు వందనాలు, అసలుకి నేను అడిగిన టైంకి ఇచ్చావు, నేను అడిగింది కంటే ఎక్కువ ఇచ్చా. ఎంత ఇచ్చాడు ఎక్కువ? ఏమడిగిందమ్మా? ఒక జత బూట్లు, ఒక జత బట్ట. ఏసయ్య ఎంత ఇచ్చాడు? 2 జతల బట్టలు, 2 జతల. మన దేవుడు రెండంతలు ఇస్తాడు. మనం ఒకటి అడిగితే దేవుడు ఎన్ని ఇచ్చాడు లూయిస్కి? 2. చూడండి మన అందుకని విశ్వాసముతో ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు? ఆ ప్రార్థన ఇచ్చి మళ్ళీ ఒక్కటి ఇవ్వడు, డబల్ ఇస్తాడు. మన దేవుడు డబల్ ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు, మరి ఎక్కువ మనల్ని హెచ్చించే దేవుడు. బైబిల్లో మత్తయి సువార్త 7:7 ఒక మాట ఉంది, అడుగుడి, చెప్పండి, అడుగుడి మీకు ఇవ్వబడును, అడుగుడి మీకు ఇవ్వబడును. కాబట్టి అడుగు ప్రతివాడు, చెప్పండి, అడుగు ప్రతివాడు పొందును. ఆ వాక్యం నెరవేరింది. కాబట్టి మనం ప్రార్థించే ముందు విశ్వాసంతో ప్రార్థన. దేవుడు ఇస్తాడన్న విశ్వాసంతో ఏమైనా చేస్తాడు, ఏమైనా చేస్తాడు. కాబట్టి ఎంత గొప్ప దేవుడు, శక్తి గల మన దేవుడు. కాబట్టి మీరు నేర్చుకోవాల్సింది ఇక లూయిస్ పాఠం ద్వారా విశ్వాసంతో మీ అమ్మని అడగొద్దు, మీ నాన్న అడగొద్దు, వాళ్ళు ఎవరు ఇవ్వలేరు. ఒక్కోసారి మీ కోరిక వాళ్ళ శక్తికి మించి ఉంటుంది. మా నాకు బుక్స్ కావాలా, ఫీజు కావాలా, బట్టలు కావాలా, యూనిఫామ్ లేదు, బ్యాగ్ లేదు అని అనుకో, అమ్మా సర్దుకుపోమ్మ కొనిస్తాలా అంటారు తల్లిదండ్రులు. అయితే యేసయ్య ఏది అడిగినా కూడా ఆయనకి శక్తి, ఆయనకి సమృద్ధి, ఆయన చేతిలో ఏది అడిగితే ఏం చేస్తాడు ఆయన? ఇచ్చేస్తాడు. అడగ మనం ఏం చేస్తున్నాం? అమ్మా నాన్నని పీడించి పీడించి అమ్మా నాన్నని విసిగిస్తున్నాం. ఇంకెప్పుడు పిల్లలు గుర్తుపెట్టుకోండి, మీకు ఏది కావాలన్నా ఎవరిని అడగాలి? అమ్మ దగ్గరకు పోవద్దు, నాన్న ఏసయ్యా నాకు ఇది కావాలి, నాకు బ్యాగ్ కావాలి, లేకపోతే నాకు యూనిఫామ్ కావాలి, లేకపోతే నాకు ఫీజు కడతానికి డబ్బులు లేవు అలా అంటే యేసయ్య ఎంతో సహాయాన్ని చేస్తా. అలాంటి దేవుణ్ణి వదిలిపెట్టి మనం అమ్మని నాన్నని వాళ్ళ మీద అడగబాకండి. ఎవరు కూడా సహాయం చేయలేరు, చేయజాలరు. మనకు సహాయం చేసేది ప్రభు. చిన్నప్పటి నుంచి నేర్చుకోండి. ప్రతి చిన్న విషయంలో మనం ఎవరిపై ఆధారపడాలా? యేసు ప్రభుని అడగండి. ఇంకా మీరు పెద్ద అయ్యే కొంది అడిగే కొంది ఏది అడిగినా కూడా దేవుడు ఇస్తాడు. రేపు పెద్ద అయితే మీరు ప్రభా నాకు జ్ఞానం దయచేయి ప్రభా, నాకు ఎగ్జామ్స్లో సహాయం దయచేయి ప్రభా, నాకు జాబ్ దయచేయి ప్రభా, నాకు మంచి కుటుంబాన్ని దయచేయి ప్రభా, నాకు మంచి ఉద్యోగం దయచేయి ప్రభా అని ఏది అడిగినా కూడా దేవుడు ఏం చేస్తాడు? ఇచ్చే దేవుడు. ఇచ్చే దేవుని వదిలిపెట్టి మనుషుల మీద మనము ఆధారపడు. ఎలా అడగాల యేసు ప్రభుని మనము చెప్పండి? విశ్వాసముతో అడిగితే. లూయిస్ విశ్వాసముతో అడిగింది, ఎదురు చూస్తా ఉంది. దేవుడు ఏం చేస్తాడు? ఆమె ప్రార్థన ఆలకించి ఇస్తాడా లేదా యేసయ్య? ఎంత సంతోషంగా కొత్త బట్టలు వేసుకొని సండే స్కూల్కి వచ్చి. కాబట్టి యేసయ్యని అడుగుతారా? తప్పక. ఎంతమంది అడుగుతారు? ఇక్కడ నుంచి మీకేం కావాలని అమ్మ నాన్న అడగబాకండి, ఎవరు యేసయ్యని అడుగుదాం. అడుగుదామా? విశ్వాసంతో అడగాల. యేసయ్య తప్పక మనకి ఇస్తాడు. ఓకే, కూర్చోండి.